హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అండి. సరదాగా కాసేపు అలా బయటకు వచ్చాను. చాలా వెదర్ ఈరోజు చాలా ప్లెజెంట్గా ఉంది. ఒకసారి ఫ్లవర్స్ అన్నీ మళ్ళీ ఒకసారి ఫోటో తీసుకున్నాను. చూస్తే చూడాలనిపించే విధంగా ఉన్నాయండి. ఎంత అందంగా ఉన్నాయో కదా. మొత్తం పువ్వులన్నీ వచ్చేసాయండి నీట్గా. బయట చూస్తే చాలా అందంగా ఉంది. ఇంకా ఎవరు నిద్ర లేవలేదు. లేచేసరికి వాళ్ళకి టిఫిన్ రెడీ చేశాను. పిల్లలకి పెసరట్టు, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ రెడీ చేశాను. అందరము రెడీ అయ్యి అలా బయటికి వెళ్తున్నామండి.
హాయ్ చెప్పు.
గుడికి వెళ్దామని రెడీ అయ్యి వెళ్తున్నాము. క్రాంతి డ్రైవ్ చేస్తుంది, మా వివాన్ కూడా ఉన్నాడు పక్కన.
క్రాంతి హాయ్ చెప్పు.
హాయ్ చెప్తుంది. ఇది మా ఇంటి నుంచి వీళ్ళున్న కాలనీ అండి, నైబర్హుడ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది వీళ్ళ కాలనీ హౌసెస్ అన్నీ కూడా. మీరు కూడా చూడండి, ఒకసారి మీకు చూపిద్దామని షేర్ చేస్తున్నానండి.
అంతే.
స్టార్ట్ అయ్యాము. వివాన్కి అయితే ఇట్లా కారులో లాంగ్ జర్నీ వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. ఎంజాయ్ చేస్తూ కూర్చుంటాడు కార్ సీట్లో.
జాగ్రత్త. ఏదైనా పోతున్నట్టుంది ఇది.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే టెంపుల్కి వెళ్తున్నామండి. ఎందుకంటే నాని ఈ కారు కొనుక్కున్నాడు, ఎప్పటి నుంచో కొనాలనే కోరిక. నాని బెంజ్ కారు కొనుక్కున్నాడండి, మెర్సిడెస్ బెంజ్ తీసుకున్నాడు.
ఇంటికాడ.
ఇక్కడ హిందూ టెంపుల్ అని ఉందండి. అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు మన ఇండియాలో లాగా. చాలామంది వస్తారు వీకెండ్స్. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉందండి టెంపుల్. ఎదురుగా కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి, అమ్మవారు అండి. అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు ఇందులో. చాలా బాగుంది గుడి కూడా, పెద్దగా ఉంటుందన్నమాట. ఇక్కడ కారుకి పూజ చేయించుకుందామని వచ్చామండి. యాక్చువల్గా సాటర్డే నైట్ అయింది కారు తీసుకొచ్చేసరికి. ఈరోజు రమ్మన్నారు పూజారి గారికి ఫోన్ చేస్తే. ఈరోజు మార్నింగ్ 10:30కి అలా రండి అన్నారు. కరెక్ట్గా 10:30కి వచ్చాము. అదిగోండి బ్లూ కలర్ అండి మెర్సిడెస్ బెంజ్. ఆ రెడ్ కలర్ది RAV4 Toyota వాళ్ళది 1 మంత్ బ్యాక్ తీసుకున్నారు. ఇప్పుడు బెంజ్ తీసుకున్నారండి. ఇక ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నా అని తీసేసుకున్నారు. మాకు పూజ అయిపోయింది, అందరూ ఫోటోలు దిగుతూ ఉన్నారనమాట.
పూజారి గారు పూజ చేస్తున్నాడు కారుకి. మా వివాన్ని కూడా ఒక క్లిప్ తీశారు. ఫోటో నిలబెట్టాలంటే అస్సలు నిలబడ్డ ఫోటో తీద్దామంటే. కాకుండా నాలుగు గాళ్ళు కింద నిమ్మకాయలు పెట్టేసి ఇక మూవ్ చేశాడు కార్ని. కార్ అయితే చాలా బాగుందండి. అందులో 25 స్పీకర్స్ ఉన్నాయంట. అసలు మ్యూజిక్ అలా ఆన్ చేస్తే డీజే లాగా ఉంది కార్ అంతా, ఇట్లా ఊగిపోతుంది అనమాట, అంత బాగుంది. పూజ అయిపోయిన తర్వాత ఈవినింగు సరదాగా రెడీ అవ్వండి బయటకు వెళ్దాము అని అంటే క్రాంతి అట్లా ఐస్ క్రీమ్ తినడానికని ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చామండి. అక్కడ కూర్చొని ఒక 2 అవర్స్ మాతో పాటు లోకేష్, రమ్య కూడా జాయిన్ అయ్యారు. సరదాగా ఒక 2 అవర్స్ అలా స్పెండ్ చేసి ఇక ఇంటికి వచ్చేటప్పుడు రమ్య వాళ్ళని కూడా మాతో పాటు వచ్చేసేయండి, వీకెండే కదా సరదాగా అని అంటే ఇటు వచ్చారండి. ఇందాక నైట్ వరకు కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేసాము. ఈరోజు అక్కడ ఈ ఫ్లవరు నాకు బాగా నచ్చింది, అందుకు ఒక ఫోటో తీసుకున్నాను.
నా చేతిలో పట్టుకొని గుంజిండు వాడు గుంజి.
లోకేష్ అందరినీ కార్ దగ్గర నిలబెట్టి ఫొటోస్ తీస్తున్నాడు. లోకేష్ చాలా బాగా తీస్తాడండి, ఫొటోస్ బాగా వచ్చినాయి. క్రాంతి, నాని ఫోటో దిగారా అంటే మీరు కూడా దిగండి, మీకు కూడా ఫోటో తీస్తాను నిలబడండి అంటే నేను నిలబడితే నాకు తీశారండి ఫోటో. ఫైనల్గా అందరు కలిసి గ్రూప్ ఫోటో తీసుకున్నాము. సండే మాత్రం కొంచెం ఎంజాయ్గా టైం పాస్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఈ ఫ్లవర్ని ఇట్లా మౌంటైన్ లాగా తయారు చేశారు. ఎంత బాగుందో చూడండి. అవన్నీ న్యాచురల్ ఫ్లవర్సేను. నాకైతే చాలా నచ్చింది, అందుకే వీడియో తీసుకున్నాను. ఎంత బాగుందో కదా చూడాలంటే అసలు రెండు కళ్ళు సరిపోవటం లేదు, ఎంత అందంగా ఉందో అసలు. ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు ఇట్లా పువ్వులైతే ఎంత బాగున్నాయోనండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.